Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా శుభార్త చెప్పిందండి. ఇవాళ 5000 ప్లస్ 2000 అనేది ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అనేది అందరి ఖాతాలో కూడా పడుతున్నాయండి. ఉదయం 11 గంటల నుంచి కూడా పిఎం కిసాన్ పథకం సంబంధించి 2000 అనేది రైతుల ఖాతాలో పడుతున్నాయి. అయితే Annadatha sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే పడ్డం అయితే స్టార్ట్ అయినాయండి. అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. మీకు పడ్డాయా లేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలో అయితే డైరెక్ట్ అయితే డబ్బులు అయితే వచ్చి పడిపోతున్నాయి. కొంతమందికి అయితే మెసేజ్లు కూడా రావండి, డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్లో అయితే ఉంటాయండి. ఒకవేళ కనుక మీకు కనుక డబ్బులు పడలేదంటే కనుక మీరు అఫీషియల్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని అడిగిన వాళ్ళైతే చెక్ చేసి చెప్తారు. లేదంటే కనుక మీ సేవా సెంటర్కి వెళ్ళిన వాళ్ళైతే చెక్ చేసి చెప్తారండి. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఇచ్చి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉన్నారో రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేస్తున్నటువంటి సాయం డబ్బులు అయితే అందుతున్నాయండి. మొత్తం మీద 5000 ప్లస్ 2000 మొత్తం 7000 అనేది ఖాతాలు అయితే పడతాయండి. ఇవాళ లాంఛనంగా అయితే స్టార్ట్ చేశారండి. 2000 ప్లస్ 5000 అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో ఏపీలో, ఈ యొక్క కూటమి ప్రభుత్వం రైతులకి పెట్టుబడి సాయం కింద ఇస్తా ఉన్నటువంటి Annadatha sukhibhava పథకం ప్లస్ పిఎం కిసాన్ పథకం సంబంధించి 20,000 అనేది సంవత్సరానికి అయితే జమ చేస్తామని చెప్పారు. అయితే ఇప్పటికే Annadatha sukhibhava పథకం ద్వారా చూసుకుంటే కనుక రెండో ఇన్స్టాల్మెంట్ కింద 5,000 అయితే ఇవ్వడం జరిగింది. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా చూసుకుంటే కనుక ఇది 21వ విడత అండి. ఇంకొక విడత డబ్బులు అయితే వస్తాయి. మొత్తం మీద మళ్ళీ త్వరలో 6,000 రూపాయలు అనేది పొందనున్నారు రైతులందరూ కూడా. ఈ యొక్క డబ్బులు అనేది ఎవరికైతే రాలేదు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు అయితే కంగారు పడొద్దండి. రేపు ఎల్లుండి కూడా అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ రాలేదంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరో వారం పాటు ఈ యొక్క డబ్బులు పడడం చూసి దాని తర్వాత గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఎవరికైతే అవకాశం లేదో సో అలాంటి వాళ్ళందరూ కూడా గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే పొందొచ్చండి. సో ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి మీరైతే అఫీషియల్ వెబ్సైట్లకి అయితే చెక్ చేసుకోండి. కంపల్సరీ మీకు డబ్బులు అయితే ఎలిజిబిలిటీ ఉంటే కనుక వస్తాయండి. ఒకవేళ కనుక రాలేదంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రిపేర్లో ఉన్నట్టు అర్థం చేసుకోండి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది మీరైతే కరెక్ట్గా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి.